Hi friends, welcome to Delta News. ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ మంగళవారం కొల్లిపర పాల ఉత్పత్తిదారుల కళ్యాణ మండపంలో మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే కార్యక్రమంలో పాల్గొంటారని కొల్లిపర ఎంపీడీఓ విజయలక్ష్మి తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన కారణంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మనోహర్ పాల్గొంటారని పేర్కొన్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు పదిహేను కోట్ల రూపాయల బ్యాంకు లింకేజీ రుణాలకు సంబంధించిన చెక్కులను మనోహర్ చేతుల మీదుగా అందజేస్తారని ఎంపీడీఓ వెల్లడించారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్.